ఇలాగ వేసి కట్టేసి పగ్గాలండి. ఇది మొన్నటిదాకా ఇవి ఉన్నాయండి. ఈ పక్కన చెరారు ఊరింది కానీ ఇలాగ వేసి నాలుగు వేసి పడగొట్టేసారు పని మంది. గోళ్ళు కూడా మొన్నటిదాకా ఇవ్వండి, గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి. వాళ్ళు బలిబంధకంగా మానభంగం చేశారు, ఇలా పట్టుకుని చేశారండి గోల్డ్ కానీ. ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి. ఆయన ఏమన్నారంటే ఆయన తీసుకుంటున్నాను ఆయన మానభంగం చేశారన్నమాట. అన్ని మొత్తం దీన్ని బలిబంధకంగా చేశారు. ఆ పగ్గం కూడా వచ్చేసింది. ఇక్కడ ఆ బోర్డు పక్కన పడేసారు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎలాగంటే అండి, బుధవారం నాడు లోపల పాలు కట్టేసి లోపల కట్టేసి దాని మీద ఆహారం వేసేసి వెళ్ళిపోయారు. తెల్లారితే లక్ష్మీవారం అనగా బుధవారం నాడు వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు పక్కకి పక్కన పట్టుకొచ్చింది. బుధవారం నాడు నైటు అవి గంజా తాగిన కానీ మందు తాగిన కానీ అండి, దీన్ని నాలుగు కాళ్ళు కట్టేసింది. గేదెని ఎత్తు చేసి మానభంగం చేసి పడగొట్టి మానభంగం చేసి వెళ్ళిపోతుంది. నేను తెల్లారి వచ్చేటప్పటికి గేదె ఇలాగ ఒంట్లాగా ఇలా ఒలిగిపోతుందండి. ఆ తాడు కొత్తగా కట్టింది, బారుగా కట్టిన తాడు కొత్తగా కట్టేశారండి. తర్వాత చింగిసి పశువుల డాక్టర్ గారికి ఫోన్ చేసి రప్పించానండి. పశువుల డాక్టర్ గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాన్ని నాలుగు పక్కలు కట్టేసి మానభంగం చేశాడు, ఇక్కడ కనపడుతుంది, గోళీ తీసేశారు. ఏది నల్ల 40 2 మాసాలు వెళ్తుంటే ఎందుకని గేది లైన్లో పడదాం అని పశువుల డాక్టర్ గారు వైద్యం చేస్తున్నారండి. ఇది మా గంజాయి కానీ మందు కానీ తాగిన వాళ్ళు ఈ పని చేశారండి. అది ఎంత సైట్ ఉందండి, ఆ సైట్ కాడికి వెళ్ళి 9 దాటి నైట్ 9 దాటిన తర్వాత అదే పని అండి. ఆ ఊరు కుర్రోళ్ళు గంజాయి మనం తాగుతాం, 1 గంట ఇంకా కొంటాం, అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం. అమ్మ నాన్న ఇంటికాడ ఎవరు అడిగోలేదు, ఎక్కడికి వెళ్తా మేము పట్టుపట్టుకెళ్ళి పని చేస్తాం.
3వ తారీఖు నైట్ అండి, తెల్లవారుజామున లచ్చివరం అనగా 3వ తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదెని లోపల కట్టి మేత కట్టేసేసి కట్టేసి వెళ్ళిపోయానండి. తెల్లారి లచ్చివరం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ రోడ్డు పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి. దాన్ని మెల్లిమెల్లిగా పాకలు బయటికి తీసుకొస్తుంటే గేదె నడలేకపోతుంది. అప్పుడు డాక్టర్ గారికి ఫోన్ చేసి, సింగు పశువుల డాక్టర్ గారికి ఫోన్ చేసి ఆయన రప్పించి 4 ఇంజక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు, పడగొట్టేశారు, ఏరే ఎత్తులు మీకు తెల్లదండి, నాకు తెల్లదు, నాకేమీ తెల్లదండి, ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వైద్యం చేయమన్నాను. డాక్టర్ గారు 5 రోజులు ఇంజక్షన్ చేసి ఇంక అంతకంటే ఎక్కువ చేస్తే డాక్టర్ మళ్ళీ పాలు ఏమి ఉండవు, మీరు మార్టేరు వెళ్ళి ఆ మార్టేరు డాక్టర్ గారిని సంప్రదించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు. నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి. తర్వాత మా అబ్బాయి ఎవరు భీమవరం ఉంటే ఆరు కౌరంపి 2 రోజులకి ఆరు ఖాళీ లేక 2 రోజులకి వచ్చారండి. ఆదివారం నా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చినప్పుడు ఆదివారం వారం అయిపోయింది, నాకు ఎటువంటి సందర్భం అందలేదు. అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీటర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను.
ఏమన్నారు?
కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను, దాన్ని నేను పంపిస్తాను, పశువుల డాక్టర్ గారికి ఈ టీవీ నాటి పంపిస్తాను, తర్వాత మనం నేను ఏం చేయాలని చెప్తానన్న కలెక్టర్ గారు.
The time is 11 o'clock a.m.
ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు అవి తాగుతున్నారండి. ఆ తాగిన వాళ్ళు పని చేసని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి.
మీకు ఎలా నిర్ధారణ అయింది?
తాటగారు చెప్పారండి. ఎలా నిర్ధారణ తాటగారు పిలిచామండి. ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు, గోల్డ్ గడ్డ గీసిన ఆనాలు అని చెప్పి డాక్టర్ గారు నిర్ధారణ చేశారు.
మాకు Tokalapudi గ్రామం నుండి పిల్లి Seetharamaiah గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని, అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది. దాని మీద మేము స్థానిక వెటర్నరీ డాక్టర్ గారికి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది. వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.